జంగారెడ్డిగూడెంలో బైనేరు శివాలయం ఒడ్డున వెంచేసి ఉన్న శ్రీ ఉమా సహిత రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద కోటి దీపోత్సవం నిర్వహించారు. తొలుత ఆలయంలో వేంచేసి ఉన్న శివలింగాకారానికి విశేష అభిషేకాలు చేశారు. వివిధ కైంకర్యాలలో భక్తులు పాల్గొన్నారు. ధ్వజస్తంభం వద్ద కార్తీక దీపాలను వెలిగించారు. పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు, రాజ్యలక్ష్మి, టీడీపీ బోర్డు మాజీ డైరెక్టర్ మేకా శేషుబాబు దంపతులు, మేకా బాలు, రాజేశ్వరి దంపతులు పూజలు చేశారు. యువ నాయకులు జట్టి ఆదిత్య, కొవ్వూరు ఎంఈఓ ప్రసాద్ తదితరులు కోటి దీపాలను వెలిగించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆలయ ప్రధాన అర్చకులు తేజ శర్మ ఆధ్వర్యంలో జ్యోతిర్లింగార్చన పూజలను శాస్త్రోక్తంగా జరిపారు. భక్తి గీతాలను ఆలపించారు. ఈ కార్యక్రమంలో స్వాతి ట్రేడర్స్ ఏలూరు ఫణికుమార్, పస్మర్తి సాయికుమార్, కాటేపల్లి రుద్రయ్య, గుబ్బల ప్రసాద్, కంచర్ల విష్ణు, కొండ కాళిదాసు, మహంకాళి రామ్మోహన్ రావు, మండవల్లి సోంబాబు, సుజాత దంపతులు, పసుమర్తి గుప్తా, గురవాయిగూడెం సర్పంచ్ సత్యవేణి, మండవల్లి సోంబాబు, వీరవల్లి సోమేశ్వరరావు, ఆలయ కమిటీ సభ్యులు అయినపర్తి చంద్రశేఖర్, బచ్చు రామ్మోహన్ రావు, ఉడా రామ్గోపాల్ కుటుంబ సభ్యులు, బచ్చు పవన్ కుమార్, గాండ్ల తేలుకుల సంఘం సభ్యులు పాల్గొన్నారు. మేడూరి సాంబశివ ప్రసాద్ శర్మ పర్యవేక్షణలో కోటి దీపోత్సవ క్రతువులో భక్తులు పాల్గొన్నారు. కుటుంబ సమేతంగా భక్తులు ఆలయానికి తరలివచ్చారు. హరహర మహాదేవ శంభో శంకర నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది.
ఏదైతే చెప్తారో చక్కరి ఈ మాటలు.
తిరుచిన పునుగు జబది పూసి తెల్లవా ఎంతటి మాయలవా చెన్నమ్మ వేసుకునే తిరుచిన కప్పుకున్న పైసాలు కప్పుకోమని కాని చెన్నమ్మ కప్పుకున్న పైన నిన్న రాములములు వేసుకోమని రాత్రిరచిన వాడేనమ్మా చూచితే రాత్రిరచిన మొదటి తాను చెన్నమ్మ నీటి మాయల వాడేనమ్మా. బ్రాహ్మణ వాళ్ళందరూ కూడా చెప్పొచ్చు. లేదంటే ఎక్కడైనా కార్యక్రమాలు చేసినప్పుడు చెట్టు చివరి కావచ్చు, ఇదేం లేదు. భూమి మీద చరా.